హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఛాయలు తాగినరా? మేము ఛాయ్ తాగినా ఇక వంద రోజుల పనికి పోతున్నాం. మళ్ళీ ఒక్కటి తెచ్చినావా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. రెండు తెచ్చిన.
సరే.
Hi friends, good morning. అందరు సాయ తాగిరా దోస్తులు?
ఇగో గీ ఇగో గీన్నే మనం చూడలే, ఇన్ని పండ్లు తెంపుతాను కానీ చూడలే నాని.
ఏ నీ చేతులు ఏంది మా?
ఇగో గీన్ని ఇగో ఈ పండు ఉన్నది. అయితే దీన్ని తెంపేసరికి ఆ పైన మళ్ళీ ఇది ఒకటి పడ్డది, పలిగింది. పలుగుడు కూడా పలిగింది.
ఇప్పుడే పడ్డది చెట్టు మీద.
ఇప్పుడేరా ఇది దీన్ని తెంపితే దీని ఇది పడ్డది, పలిగింది.
చెట్టు మీద పళ్ళు తింటే తీయగా ఉంటాయి,
తీయగా ఉంటాయి కానీ
మంచిగా ఉన్నాయి. ముఖం కడిగి తినాలి.
మంచిగా ఉన్నాయి. మందేయని కదా నన్ను, మంచిగా ఉంటాయి. తీయగా మళ్ళీ చక్కెర లెక్కున్నది ఈ కాయ చెట్టు, మస్తు ఉంటాను.
ఆడబెట్టు, తింటాం ముఖం కడిగిన.
తినుండ్రి, ముఖం కడుక్కొని తిను.
ఈరోజు ఉన్నదా మమ్మీ వంద రోజుల పని?
ఉన్నది నా ఉన్నది. ఇక పోవాలి, పోతా. ఇక పప్పు పొయ్యి మీద ఉన్నది, పప్పు పప్పు చారు చేసుకొని తినుర్రి నేను వచ్చే వరకు మంచిగా.
పంపొస్తుంది కదా,
పంపత్తాను, చెల్లె నీళ్ళు పడుతుంది నాని. నాకు పొద్దు ఎక్కుతుంది, నువ్వు మమ్మీ మంచి నీళ్ళు పడతా, బట్టలు పిండుతా, నువ్వు ఇంత పాలు తాగినావు కదా ఎండిపోమని అన్నది పనికి.
ఇక్కడ రుద్దిండ్రా?
నేను పోతాను, పప్పు చారు పొయ్యి మీద ఉడికేసిన పప్పు పిండుతుంది అట్లా.
ఆమె పిండుతుంది అట్న బట్టలు.
ఇక నువ్వు పప్పు చారు చేసుకో నేను వచ్చే వరకు. పప్పు చారు చేసుకొని కన్నయ్యకు తినబెట్టు, మీరు తినండి వండుర్రి. ఇక మంచిగా.
నువ్వు మంచిగా పనికి పోయి వస్తావు.
ఇక మరి ఏం చేయాలి నాని, మరి అటు పోతే వెళ్తుందారా? ఇక అటు పోవాలి కదా, పేరు రాయించుకున్నా పోతా. ఇక ఇక మళ్ళీ నాట్లు పట్టేదాకా ఏం పని ఉండదు నాని, అటు ఇటు పోవాలి కదా.
అది చింపు.
అక్కడ ఉన్నది.
అన్నం ఇక కొంచెం అన్నం వేసుకొచ్చుకుంటా.
సరే మరి తినవా అన్నం తింటావా?
అన్నం తినకపోతే ఎండకు అంత ఎట్లనే అవుతుంది నాని. ఎండ కొట్టనట్టే కొడుతుంది, చెమటలు వచ్చి పానం అంత ఎట్లనే అవుతుంది. కొద్దిగా అన్నం వేసుకొచ్చుకుంటాను, మామిడికాయ పచ్చడితో వేడి వేడి అన్నం వేసుకో.
ఏం చేస్తున్నావు పిన్ని ఇంత పొద్దున?
పంపొస్తుంది రా, వచ్చినప్పుడు మళ్ళీ బట్టలు పిండాలని పిండుతాను.
ఉమ్,
పిన్ని పిండుతా అంటుంది, నువ్వు పిండకు నేను పిండుతా అంటాను. కానీ ఏం కాదు, నువ్వు వంట చెయ్యి, నేను బట్టలు పిండుతా అని ఇక కూర్చొని బట్టలు పిండుతాను.
ఉమ్.
బంద్ అవుతుంది పంపు మళ్ళీ.
కొంచెం అంత అన్నం తింటాను దోస్తులు. ఇక మామిడికాయ వక్క వేడి వేడి అన్నం తింటాను, వంద రోజుల పనికి పోతానని. తినపోతే ఇగో ఎండ కొట్టనట్టే కొడుతుంది, ఎండకు పానం అంత ఇట్లనే అవుతుంది. కొంచెం అంతా తినిపోతే కొద్దిగా పానం నిమ్మలా ఉంటుంది.
గుడ్ మార్నింగ్ చెప్పుకన్నయ్య.
ఇక వంద రోజుల పనికి పోతాను నాని.
ఎన్నిటికి వస్తావు?
పది పదకొండు అవుతుందిరా, పదకొండు అవుతుంది.
నిన్నేనా పిలిచేది? వస్తానని చెప్పవా మరి?
అత్తానుండు మీ అక్క పడ్డావా ఇక?
హాయ్ ఫ్రెండ్స్, చేనుకాడికి పోతానా. ఇక నిన్న కొన్ని ఏరినాము, ఇవాళ కొంత ఏరి కలబెట్టేస్తా.
ఇంకా అయిపోలేదా డాడీ ఏరును?
అయిపోలే, గట్టి పాయింట్ రేవు చెట్టు కొట్టి కలబెట్టాలి.
సరే.
బాయ్ బాయ్.
మమ్మీ వంద రోజుల పని అయిపోయిందా?
ఇక ఇప్పుడు అయిపోయింది నాని. ఇక ఈ చేనులో కట్టె పుల్లలు ఏమన్నా కట్టె పుల్లలు ఉంటే ఏరదామని ఇటు వచ్చిన నాని.
పని నుండి ఇటే వచ్చిన డైరెక్ట్.
ఇటు నుండి ఇటే వచ్చిన. ఇవన్నీ ఏరాలి. నిన్న ట్రాక్టర్ దున్ని ప్లవ్ వేసినాము, దున్నింది. ఇక ఇప్పుడు మంచిగా వస్తుంది నాని. ఇగో ఈ చెట్లన్నీ ఇదంతా ఏరాలి. ఇక మళ్ళీ ఇంటికి పోతే ఎట్లా అని దీన్ని ఏరుకుంటాం అనుకున్నాను.
టిఫిన్ తీసుకొచ్చినాం.
ఏరి ఏరి కాల పెట్టుకోవాలి, మళ్ళీ చినుకు పడితే కాలది. ఏరి కాల పెట్టుకోవాలి, కుప్పలు తీసుకోవాలి.
ఆయనే అలానే.
హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. పొద్దున వంద రోజుల పనికి పోయినా, వంద రోజుల పనికి స్నానం చేసి దీపం ముట్టించుకొని వంద రోజుల పనికి పోయినా, అన్నం తినలే. అయితే ఇక నా పిల్లలు టిఫిన్ తెచ్చారు. తెచ్చినాక ఇక మళ్ళీ పని అయిపోయినాక మళ్ళీ ఇంట్లోకి వచ్చినా, మీకు పత్తి పెడతామని చెప్పినాం కదా, అయితే పత్తి పెడతామని చెప్పినా అది చూపిస్తానని ఇక ఇంట్లోకి వచ్చినాం. పత్తిలకు పత్తిలకు వచ్చి ఆ పత్తి పొరకాడోటి ఈడోటి పుల్లు ఉంటే తీస్తాన్నాం. తీసిన వాళ్ళే కొంచెం ఆకలి దూపయింది. దూపైన వాళ్ళు ఇగో ఈ చల్లబాటిలతో నీళ్ళు తాగినాం. ఇగో ఇప్పుడు మామిడికాయ తింటాన్నా. ఇక కొంచెం అయినాక మళ్ళీ కొంచెం నిమ్మలగి చల్లగాలి కాపు చెట్టు నీడ కూర్చున్నాక మళ్ళీ పోయి మళ్ళీ ఏరుతా, మళ్ళీ పోయి మళ్ళీ ఏరుతాను. కాపు చెట్టు నీడ కొంచెంసేపు కూర్చున్నాక నిమ్మలమైనాక మళ్ళీ పోయి తీయాలి.
ఏం చేస్తున్నావు డాడీ పొలం దగ్గర?
ఇక గట్టు పొంటి ఆడ పుల్ల ఈడ పుల్ల ఉండి కొడతాను. రేగు రేగు తుట్టెలు, టేకు కొమ్మలు, ఇత్తి చెట్టు ఆడట కొట్టిన. ఇక ఇప్పుడు దూపాయిన వాళ్ళే చెట్టు నీడకి వచ్చిన, వచ్చి నీళ్ళు తాగి కూర్చున్నా.
మళ్ళా కొడతారా? ఇది అంత ఏరాలి.
ఇక జర అయినా ఓడే.
చేనులో ఈ చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఈ చే ఈ ఫ్లవర్స్ నేమ్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చుట్టూ కొండలు, మధ్యలో మా ఊరు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అందరు అన్నారు కదా వ్లాగ్స్ చేయండి సిస్టర్ అని, అందుకే మీకోసం ఈరోజు చేను దగ్గర వ్లాగ్ చేస్తున్నాం. అయిపోయిందా మమ్మీ పని?
అయిపోయింది అది. ఇంటికి వస్తాను.
ఇదెందుకు
అప్పాల కన్నా అవుతుంది, పోయి నీళ్ళు కాగబెట్టుకొని అవుతుంది అని ఆడ రాంగ పట్టుకొని వచ్చిన.
మాట అత్తలేదు కదా
ఏ ఎండ ఏం ఎండ వచ్చిందో ఎండ పాడుగా.
డాడేడు మరి?
డాడీ లాగంది నేను ఎండ అటు నుండి అటే గొడ్డుని తెస్తాను. ఎండ పాడుగా.
నీళ్ళు అయిపోయినాయి మరి తీసుకుపోయినాయి.
ఇగో రెండు బాటిళ్ళు కొండపోతే ఏమిటికి సరిపోలేదు. రెండు బాటిళ్ళు కొండపోయినా రెండు కూడా చాలనేలే. ఇక నా దూపు అయింది, నాలుగెందుకు పోతాను పా, ఇక పోదాం, ఎండకు చచ్చిపోతాం ఎండకు అని సపరేట్ వస్తే ఇక డాడీ మళ్ళీ అటు వచ్చి ఏమో దేవాలే, ఇక నేను ఇటు నుండి ఇట్లా లాగని తెస్తా నువ్వు పోమని అన్నాడు. ఇక లాగక నీళ్ళు చేదాలి నాకు. ఇగో ఇప్పుడు చల్లబడతాను నీళ్ళు పాప
ఎక్కడ కట్టేసిర్రు?
అక్కడ వాడికి అట్లా కట్టేసి ఇక అటు నుండి అటే పోయింది డాడీ. ఇక అది లాగాను గొడ్డుని తెస్తా. ఇది ఉరుతాను కదా పాలకు అక్కడికి నత్తాను మాకు కోశగుట్టకాడ.
రేపు ఉన్నదా పని?
ఉంది పని ఉన్నది, చేనుల పని ఉన్నది, ఈ పని ఉన్నది, చేనుల పని ఉన్నది.
రాయించుకున్నావా?
నీళ్ళు చాలతలేవు. ఎన్ని రెండు బాటిల్ కూడా విన జారలే.
క్యాన్ తీసుకోవరు.
ఫ్యాను డాడీ మీద ఫ్యాను ఇంత బుక్కడంత అన్నం వేసుకొని రమ్మనాలి రా. ఇంత అన్నం అందులో పెట్టుకొని వస్తే ఇక కొంచెం అన్నం తింటే కొద్దిగా నిమ్మలాగా ఉండదు పానం. అన్నం తిని కొంచెం మీద నీళ్ళు తాగితే అదొక అది మంచిగా ఉండే. ఇక నీ అన్నం తెచ్చినావంటే డాడీ అంటాడు, నేను అన్నం ఎక్కడ తెచ్చిన,
అప్పుడు ఇంకా పప్పు చేసుడు కావాలి.
పప్పు కాలే అన్నం తినలే. మరి నువ్వు తిన్నావంటే
తినలే, పాలు తాగా వచ్చిండు.
తినలేదట, పాలు తాగి వచ్చింది. ఉన్నది మోటార్ ఉన్నది ఉన్నది కానీ కొంచెం ఖరాబ్ అయిన వాళ్ళే సారాయి దగ్గర ఉన్నది అది. ఈ గొడ్డుకు చేదుడు బట్టలకు ఈ లాగకు చేదుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మా పంపు ఉన్నట్టు ఎందుకుంటుంది, మోటార్ ఉన్నట్టు. ఒక డ్రమ్ము తెచ్చినాం కానీ అక్కడ పొలం కాడ మోటార్కు మోటార్ కాడ పెట్టినాం. మళ్ళీ అది ఇప్పుడు ఇక మళ్ళీ నాలుగు రోజులు అయితే మళ్ళీ మోటార్ కాడ పోలేము. అది ఉరుకుతుంది కదా నీడ. అబ్బా ఇంటికి వచ్చినాక చల్లబడుతుంది చేసినప్పుడు అలా కూర్చున్నా. డోర్ కాటన్లు ఎంత కొంచెం. ఓ అన్నా ఆగు ఆగమన్.
ఏ
చెట్ల నీడ చల్లగా ఉన్నాయి నీళ్ళు,
పాపం బాగానే తాగుతాను.
చల్లబడ్డదిరా పానం. అది మెడ
ఈరోజు మమ్మీ మైదాకు తెంపి పెట్టుకుందామా?
తీసిన.
అమ్మయ్యా.
అయినా పోతాడు మమ్మీ, మరి ఆగిండు కదా. ఏంటి మమ్మీ అవి?
ఈ డోర్ కాటన్లట, డోర్ కాటన్. కోపం మీద ఎట్లనే జత
ఏం కావాలమ్మా?
Door cotton, door cotton.
Door కాడ బెడ్షీట్లు అవే ఇదిగో ఉన్నాయి.
మరి డోర్ కాటన్లు అంటే.